Hello friends, welcome back to our channel. Petrol diesel ధరల ప్రభావంతో సిఎన్జి వెహికల్స్ను కొనుగోలు చేసే వారి సంఖ్య పెరుగుతోంది. మార్కెట్లో వీటికి మంచి డిమాండ్ ఉండడంతో అన్ని కంపెనీలు పాత మోడళ్లను సిఎన్జి ఇంజన్లతో అప్గ్రేడ్ చేస్తున్నాయి. తాజాగా మార్కెట్లోకి సరికొత్త Glanza సిఎన్జి ఎడిషన్ను లాంచ్ చేసింది టయోటా ఇండియా. ఈ కంపెనీ కొన్ని నెలల క్రితమే ఇండియన్ మార్కెట్లోకి పెట్రోల్ ఓన్లీ Glanza hatch బ్యాక్ను లాంచ్ చేసింది. ఇప్పుడు తాజాగా Glanza CNG version కారును అందుబాటులోకి తీసుకొచ్చింది. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. కంపెనీ నుంచి రిలీజ్ అయిన మొట్టమొదటి సిఎన్జి వెర్షన్ ఇదే కావడం విశేషం. దీని ధర 8.43 లక్షల నుంచి ప్రారంభమవుతోంది. భారత్లోని అన్ని కంపెనీ ఆథరైజ్డ్ డీలర్షిప్లలో టయోటా Glanza CNG bookings ప్రారంభమయ్యాయి. ఈ car mid level yes, G గ్రేడ్లలో అందుబాటులో ఉంటుంది. అయితే ఇది మాన్యువల్ ట్రాన్స్మిషన్తో మాత్రమే ఉంటుంది. మారుతి సుజుకి బ్రెజాకు టయోటా వేరియంట్ అయిన అర్బన్ క్రూయిజర్ హై రైడర్లో కూడా సిఎన్జి వేరియంట్ను లాంచ్ చేయనున్నట్లు టయోటా స్పష్టం చేసింది. పెట్రోల్ ఓన్లీ గ్లాన్జాలోని 1197 cc K series petrol ఇంజన్తో పాటు ఫ్యాక్టరీ ఫిటెడ్ సిఎన్జి కిట్తో Glanza CNG version వస్తోంది. ఇది 76 BHP power అవుట్పుట్ను అందిస్తోంది. కిలోమీటర్కు 30.61 కిలోమీటర్ల మైలేజ్ని ఇస్తోంది. ఇంజన్ 5 స్పీడ్ మాన్యువల్ గేర్ బాక్స్తో లింక్ అయి ఉంటుంది. సిఎన్జి వేరియంట్లో స్టాండర్డ్ పెట్రోల్ మోడల్లో ఐడిల్ స్టార్ట్ స్టాప్ ఫంక్షన్ అందుబాటులో లేదు. టయోటా Glanza CNG ధర స్టాండర్డ్ పెట్రోల్ మోడల్తో పోలిస్తే దాదాపు 90,000 ఎక్కువగా ఉంది. లేటెస్ట్ హ్యాచ్ బ్యాక్ డిజైన్, ఫీచర్లలో ఎటువంటి అప్డేట్లు ఉండవు. పెట్రోల్ ఓన్లీ Glanza తరహాలోనే ఉంటుంది టయోటా Glanza CNG. గత వారం భారత్లో లాంచ్ అయిన మారుతి సుజుకి బలెనో సిఎన్జి నుంచి పోటీని ఎదుర్కోనుంది. మారుతి సుజుకి బలెనోతో పోలిస్తే కొత్త Glanza పూర్తిగా భిన్నంగా ఉంటుంది. ఇది కొత్త గ్రిల్తో టయోటా ఫ్యామిలీలా కనిపిస్తూ ఉంది. టయోటా హెడ్ ల్యాంప్లను అప్డేట్ చేసింది. Glanza head ల్యాంప్లు ఎల్ షేప్డ్ డిఆర్ఎల్తో వస్తాయి. టయోటా గ్లాన్జాకు కొత్త అలాయ్ వీల్స్ను కూడా యాడ్ చేసింది. Glanza వెనుక భాగంలో బలెనో తరహాలోనే కొత్త స్ప్లిట్ టైల్ ల్యాంప్లు ఉన్నాయి. ఇంటీరియర్లో Glanza బలెనోతో సమానంగా ఉంటుంది. Glanza car dual tone dashboard, సీట్స్తో వస్తోంది. కొత్త క్లైమేట్ కంట్రోల్ స్విచెస్ కూడా అందుబాటులో ఉంటాయి. కొత్త Glanza instrument క్లస్టర్పై two analog dials, head up display, 360 degree camera కూడా అందుబాటులో ఉంటుంది. 9 inches infotainment system, wireless Android Auto, Apple CarPlay వంటి స్పెసిఫికేషన్లు దీని సొంతం. దీంట్లోని కొత్త సిస్టమ్ స్మార్ట్ watch కూడా కనెక్ట్ అవుతుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.